చుట్టూ బార్డర్ క్రాప్గా జొన్న పెట్టుకున్నాము. నాలుగు వరుసలు వచ్చి ఆరు వరుసలు కం పత్తి పెట్టి ఒకసారి కంది పెట్టాము. అట్లా మళ్ళీ ఆరు వరుసలు పత్తి పెట్టుకున్నాము. మొక్కకి మొక్కకి మధ్య దూరం వచ్చేసి అరవై సెంటీమీటర్లు అంటే రెండు ఫీట్లు పెట్టుకున్నాము. సాలుకి సాలుకి మధ్య దూరం వచ్చేసి మూడు ఫీట్లు పెట్టుకున్నామండి. తర్వాత చుట్టూ బార్డర్ క్రాప్గా మొక్కజొన్న కానీ సజ్జ కానీ వేసుకున్నాము. ప్రతి ఆరు సార్లకు ఒకసారి కంది పెట్టుకున్నాము. మేము మొక్కకి మొక్కకి మధ్యలో వచ్చేసి ఆకుకూరలు వేసామండి. మొక్కకి మధ్యలో సాలుకి సాలుకి మధ్యలో వచ్చేసేటప్పటికి కూరగాయలు పెట్టుకున్నాం. బెండ, గోరుచిక్కుడు, మినుము, పెసర, అనుములు, అలసందలు, తర్వాత వచ్చేసి గోరుచిక్కుడు, చెట్టు చిక్కుడు పెట్టుకున్నామండి పత్తిలో వచ్చేసేటప్పుడు.
అమ్మ ఒకసారి ఆగు.
అలాగే వచ్చేటప్పటికి మేము తీగ జాతి పెట్టుకున్నామండి.
ఒకసారి
తర్వాత లింగాకర్ష బుట్టలు, పసుపట్లు పెట్టుకున్నాము. జొన్న కానీ మేమైతే సజ్జ పెట్టించాం మేడం. తర్వాత వచ్చేసి ఇప్పటికైతే మేము గోరుచిక్కుడు, బెండ పెట్టించాం మేడం. అయిపోయిన తర్వాత అప్పుడు మొక్కకి మొక్కకి మధ్యలో బెండ, పెసర, గోరుచిక్కుడు, అలసంద, మినుము, చెట్టు చిక్కుడు, క్యారెట్, పసుపట్టలు, లింగాకర్ష బుట్టలు వచ్చినాయి మేడం.
అందరూ మాట్లాడద్దు. ఓకే బాజీబాబు
ముప్పై రకాల విత్తనాలతో పిఎండిఎస్ వేసుకోవడం జరిగిందండి. పిఎండిఎస్ వేసుకున్న తర్వాత దాన్ని కలయి దున్నుకుని కలయి దున్నుకున్న తర్వాత ముప్పై అచ్చు పెట్టుకున్నామండి పత్తి వేసుకోవడానికి. చుట్టూ బార్డర్ క్రాప్గా నాలుగు వరుసలు సజ్జ పెట్టుకోవడం జరిగింది. ఆరు సార్లకు వచ్చేసి ఒకసారి కంది నాటుకోవడం జరిగింది. ప్రతి ఆరు సార్లకి ఒకసారి కంది పెట్టుకున్నాము. తర్వాత వచ్చేసి మొక్కకి సాలుకి సాలుకి మధ్యలో ఫస్ట్ సార్లో కంది బెండ పెట్టుకున్నాము. రెండో సాలుకు వచ్చేసేటప్పటికి పెసర పెట్టాము. మూడో సాలుకు వచ్చేసేటప్పుడు గోరుచిక్కుడు పెట్టాము. నాలుగో సాలుకు వచ్చేటప్పుడు కలసంద పెట్టుకున్నాము. ఐదో సాలుకు వచ్చేసేటప్పటికి మినుము పెట్టాము. ఆరో సాలుకు వచ్చేటప్పుడు చెట్టు చిక్కుడు పెట్టుకున్నాము. తర్వాత వచ్చేసి క్యారెట్ పెట్టాము. తర్వాత
ఇంకా రిపీటెడ్.
ఇంకా కంటిన్యూ అట్లా అట్లా అయిపోయిన తర్వాత ఆముదం పెట్టుకున్నాము, బంతి పెట్టుకున్నాము.
ఎక్కడ పెట్టారా?
ఎకరం పొలం మొత్తంలో ఇరవై మొక్కలు పెట్టామండి. బంతి కూడా అట్లాగే పసుపు అట్లా పెట్టుకున్నాము. లింగాకర్ష బుట్టలు కూడా పొలంలో పెట్టుకోవడం జరిగింది.
ఘనజీవామృతం లాంటి.
పొలంలో నాలుగు వందల కేజీల ఘనజీవామృతం వేసుకున్నాము. విత్తనాలను మాత్రం బీజామృతంతో విత్తన శుద్ధి చేసి నాటుకోవడం జరిగిందండి.
పక్షి స్థావరాలు అవి పెడతారు కదా.